రామాయణం మనకు చెప్పేది ఒక్కటే, మీ నిజమైన యుద్ధం బయట కాదు, మీ లోపల. ఆ యుద్ధాన్ని క్రమబద్ధంగా గెలవటం, ఎలా విజేతగా అవ్వటం అనేటువంటిది. రామాయణం రాక్షసులు వర్సెస్ మనస్తత్వ శాస్త్రం, సింపుల్ కనెక్షన్స్ మీకోసం. రామాయణంలోని ఈ యుద్ధాల క్రమం కేవలం ఒక కథ కాదు, ఇది మానసిక ప్రక్షాళనకు, ఆత్మ వికాసానికి సంబంధించిన ఒక శాస్త్రీయ మార్గం. ఒక లోపాన్ని జయించకుండా దాని తర్వాతి లోపాన్ని జయించడం అసాధ్యం. ప్రతి విజయం తర్వాతి విజయానికి పునాది అవుతుంది. సో దాంట్లోనే ఈ యొక్క రామాయణంలో ఉన్నటువంటి రాక్షసులు, వాళ్ళకి సంబంధించినటువంటి మనస్తత్వం, వాటిని మనం నిజ జీవితంలో ఎలా అధిగమించాలనేటువంటి దానికి ఒక చిన్న కనెక్షన్. మొట్టమొదటిగా దండకారణ్యానికి వెళ్ళేటువంటి సందర్భంలో ఎదురయ్యేటువంటి రాక్షసుడు విరాధుడు అనేటువంటి వాడు ప్రొక్రాస్టినేషన్, ఆలస్యం చేసే మనస్తత్వానికి ప్రతీక. ఖరుడు రిజిడ్ థింకింగ్ కి, అంటే మార్పులకి వ్యతిరేకత. దూషణుడు నెగటివ్ బయాస్. త్రిశిరుడు అంటే ఓవర్ థింకింగ్ కి ప్రతీక. మారీచుడు ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్. శూర్పణఖ అటాచ్మెంట్ థియరీ, అత్యాస పడటం. కుంభకర్ణుడు స్లీప్ డిప్రివేషన్ are laziness, జడత్వానికి. ఇంద్రజిత్తు self సాబటేజ్కి. రావణుడు ఫైనల్ గా నార్సిజం, అనుకున్నది నేను అనుకున్నదే కరెక్ట్ అనేటువంటి నార్సిజం. ఎన్ని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తి కిందకి పడిపోవడానికి పునాది అవుతుంది అది.